గోదాదేవి అమ్మ గోదాదేవి, వచ్చి మా ఇంట నీవు కొలువుండవమ్మ. గోదాదేవి అమ్మ గోదాదేవి, వచ్చి మా ఇంట నీవు కొలువుండవమ్మ. విష్ణుచిత్తుని కరుణించిన తల్లి, రంగనాథుని ముద్దుల కొలికి. విష్ణుచిత్తుని కరుణించిన తల్లి, రంగనాథుని ముద్దుల కొలికి. భక్తితో పూలమాలల్ని అల్లేను రోజు, వాటిని ధరించి మురిసే ఆండాళ్ళు. భక్తితో పూలమాలల్ని అల్లేను రోజు, వాటిని ధరించి మురిసే ఆండాళ్ళు. ఆ మాలల్ని వటపత్ర సాయి కర్పించేరు, అవి ఆ తండ్రికి కడు ప్రీతికరము. ఆ మాలల్ని వటపత్ర సాయి కర్పించేరు, అవి ఆ తండ్రికి కడు ప్రీతికరము. ధనుర్మాస వ్రతమాచరించిన తల్లి, శ్రీకృష్ణ తత్వమే బోధించిన తల్లి. ధనుర్మాస వ్రతమాచరించిన తల్లి, శ్రీకృష్ణ తత్వమే బోధించిన తల్లి. నీ పూజలే చేసేము, నిన్ను అర్చించేము, నీ కరుణ మాపై చూపించవమ్మ. నీ పూజలే చేసేము, నిన్ను అర్చించేము, నీ కరుణ మాపై చూపించవమ్మ. ఆ దేవి పూజలే తొలగించు పాపాలు, ఆ దేవి పాసురాలే కల్పించు మోక్షము. ఆ దేవి పూజలే తొలగించు పాపాలు, ఆ దేవి పాసురాలే కల్పించు మోక్షము. గోదాదేవి అమ్మ గోదాదేవి, వచ్చి మా ఇంట నీవు కొలువుండవమ్మ. గోదాదేవి అమ్మ గోదాదేవి, వచ్చి మా ఇంట నీవు కొలువుండవమ్మ. వచ్చి మా ఇంట నీవు కొలువుండవమ్మ. వచ్చి మా ఇంట నీవు కొలువుండవమ్మ.